మళ్ళీ ఐదు వేల కోట్లు ఈ నెలలో అప్పు కోసం మరోసారి సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెలలో ఇప్పటికే రెండు విడతల్లో ఏడు వేల కోట్ల రుణ సమీకరణ. ఇరవై మూడున మరో ఐదు వేల కోట్ల సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా పొందేందుకు సన్నద్ధం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రుణ లక్ష్యం అరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లలో ఇప్పటికే నలభై ఒక్క పాయింట్ నలభై ఒక్క వేల నాలుగు వందల కోట్ల సేకరణ. రాష్ట్ర ప్రభుత్వం అప్పు కోసం మరోసారి సిద్ధమైంది. ఆర్బీఐ చేపట్టే సెక్యూరిటీల బాండ్ల వేలం ద్వారా ఈ నెలలో ఇప్పటికే ఏడు వేల కోట్లు సమకూర్చున్న ప్రభుత్వం ఈ నెల ఇరవై మూడున ఇంకో ఐదు వేల కోట్ల రుణ సమీకరణకు సిద్ధమవుతుంది. ఈ మొత్తం కలిపితే ఈ ఒక్క నెలలోనే పన్నెండు వేల కోట్ల ద్వారా ఆర్బీఐ అయితే పొందుతుందన్నమాట. రాష్ట్ర ఖజానాకు సమకూరనున్నాయి. ఆర్థిక సంవత్సరంలో అరవై నాలుగు వేల చిల్లర కోట్ల బహిరంగ మార్కెట్ రుణాల రూపంలో సమకూర్చుకోమని ప్రభుత్వం బడ్జెట్ ప్రతిపాదనలు అయితే చెప్పింది. ఇక్కడ మీరు చూడొచ్చు ఏ ఏ రోజున ఎంతంత రుణ సమీకరణ చేశారు ఏంటనేది ఇక్కడ ఇచ్చారు. సో ఇలా రుణ సమీకరణ చేసుకుంటూ వెళ్ళిపోతూ పోతే మరి రాష్ట్రం అప్పుల పాలు అయితే అవుతుందని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే అంటూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా భారీ రుణ సేకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఈ డబ్బులు ఏం చేస్తారు ఏంటి అనేది అయితే క్లారిటీ అయితే లేదనమాట. మొత్తంగా చూడాలి మరి రాష్ట్ర ప్రభుత్వం వేటికి అభివృద్ధికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే సంక్షేమ కార్యక్రమాలు కావాలంటే ఉద్యోగులకు ఇస్తారా అనేది అయితే చూడాలి. మరి ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.